రేపే సోమవారం. Repu somavaram రోజున కేవలం మీ యొక్క ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఒకే ఒక్క mandaram చెట్టు, అంటే mandaram చెట్టు ఉంటే గనక mandaram చెట్టు యొక్క ఆకుని కానీ లేదా mandaram పువ్వుని కానీ తీసుకొని వచ్చి ఈ పరిహారాన్ని చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇరవై నాలుగు గంటల్లోనే చూస్తారు. సోమవారం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. సోమవారం రోజున mandaram puvvutho ఈ పరిహారాన్ని చేయటం వల్ల మీ యొక్క జీవితంలో ఏవైతే సమస్యలను ఎదుర్కొంటున్నారో ఆర్థిక పరంగా అవి తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు, కుటుంబపరమైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మీ జీవితం అనేది మీకు నచ్చిన విధంగా మారుతుంది. అయితే మీకు ఎప్పుడూ కూడా ఎలాంటి సమస్య అనేది ఉండదు. ముఖ్యంగా డబ్బు పరంగా డబ్బు అనేది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. డబ్బుతో చేసేటటువంటి అంటే పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అంటే ఒక్క రూపాయి కాయిన్తో. ఎందుకంటే డబ్బు అనేది ఇంకా డబ్బుని ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవికి చిల్లర కాయిన్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి మనం అప్పుడప్పుడు రూపాయి కాయిన్స్తో పరిహారాలను చేస్తూ ఉంటాము, ఉండాలి కూడా. అలా చేయటం వల్లే మనకు సమస్యలు తొలగిపోతాయి. డబ్బు డబ్బు అనేది వస్తుంది. డబ్బు సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది వచ్చి చేతిలో నిలుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలా మన కష్టాలను తొలగించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ mandaram పువ్వు పరిహారం. అయితే mandaram పువ్వు అనేది ప్రతి ఒక్కరూ కూడా పూజకి ఉపయోగిస్తూ ఉంటారు. mandaram చెట్టుని కూడా ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిది అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. mandaram చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. దరిద్రం అనేది తొలగిపోతుంది. అదృష్టం అనేది దూసుకు వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు తొలగిపోయి దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోయి మీ జాతకం అనేది అద్భుతంగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే రేపు కొత్త సంవత్సరంలో అంటే ఉగాది తరువాత మొట్టమొదటిసారిగా సోమవారంతో కలిసి వస్తున్నటువంటి అంటే సోమవారంతో కలిసి వస్తున్నటువంటి రోజు కనుక ఇక మొట్టమొదటిసారిగా నూతన సంవత్సరంలో సోమవారం కాబట్టి ఈ రోజున mandaram puvvutho చేసే ఈ పరిహారం అనేది ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. లక్ష్మీ గణపతుల అనుగ్రహానికి పాత్రలను చేస్తుంది. ఎందుకంటే mandaram చెట్టు అనేది చాలా పవిత్రమైనటువంటిది. mandaram చెట్టు దగ్గర చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. mandaram ఆకులు కానీ లేదా mandaram పువ్వులు కానీ mandaram చెట్టు కానీ ఇవన్నీ కూడా ఔషధానికి ఉపయోగపడతాయి. ఆర్థిక సమస్యలను తొలగించడానికి ఉపయోగపడతాయి. కనుక mandaram puvvutho ఈ పరిహారాన్ని చేయండి. ఇంతకీ రేపు నూతన సంవత్సరంలో ఉగాది తర్వాత మొదటిసారిగా వస్తున్న సోమవారం రోజున mandaram puvvutho ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
దీనికోసమని ముందుగా ఒక మందారం పువ్వుని తీసుకోవాలి. ఆ మందారం పువ్వుని ఒక గ్లాసులో నీటిని తీసుకొని ఆ నీటిలో మందారం పువ్వుని వేయాలి. అలా వేసిన తర్వాత ఆ మందారం పువ్వుని ఎవరు చూడని ప్రదేశంలో, అంటే కొద్దిగా రహస్యంగా బెడ్ కింద కానీ లేదా మీ బీరువా కింద కానీ సోఫా కింద కానీ పెట్టండి. ఎందుకంటే మందారం అనేది మన ఇంట్లో ఉండే చెడుని లాగిస్తుంది. ఏదైతే దుష్టశక్తి, చెడు ప్రభావాలు లేదా మన ఇంట్లో మనకే తెలియకుండా కొన్ని రకాల చెడు శక్తులు ఉంటాయి కదా, అవి ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడానికి ఈ పువ్వు ఉపయోగపడుతుంది. కనుక దానిని అలా పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే దానిని తీసుకొని వెళ్ళి, అంటే గ్లాస్ గ్లాసుని తీసుకొని వెళ్ళి ఆ నీరు ఆ పువ్వు ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. దరిద్రం ఖచ్చితంగా తొలగిపోయి దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, రేపు నూతన సంవత్సరంలో మొదటిసారి సోమవారంతో కలిసి వస్తున్నటువంటి రోజున ఒకే ఒక్క మందారం పువ్వుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.